నేనెప్పుడు వెంకటేశ్వర స్వామి మా ఇంటి కులదైవం మా ఇంట్లో నుంచి నేరుగా చూస్తే మంగాపురం సైడు గోపురం అక్కడంతా కూడా మూడు నామాలు కనబడుస్తూనే ఉంటాయి ఇంట్లో నుంచి పైన ఎక్కి చూస్తే తిరుమలలో ఉండే మూడు నామాలు ఇంటి దగ్గర నుంచి చూసే అవకాశం వస్తుంది నేను నమ్మిన దేవుడు నమ్ముతున్న దేవుడు నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ప్రతిరోజు ఒక రెండు నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణభిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి అదొక మిస్టరీ కూడా రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైండ్స్ ను బ్లాస్ట్ చేస్తే